మహోన్నతుడ పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన పాదములకు కోట్లాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం.
హాయ్ అండి. ఈరోజు నేను పువ్వులు కోస్తున్నాను. అంటే ఈరోజు చర్చి మీద కూడా వాక్యం పడుతుంది చూడండి.
నాయన, గడిచిన కాలాలు, సమయాలు, మాసములు, రోజులు, గడియలు అన్నీ కూడా మీరు కాచి కాపాడి సంరక్షించి గడిచిన ఆదివారం మొదలుకొని ఈ యొక్క ఆదివారం పరిశుద్ధ పునరుత్థానపు ఆరాధన వరకు మమ్మల్ని అందరినీ కూడా క్షేమకరంగా ఉంచారు, సజీవుల సంఖ్యలో ఉంచారు.
బాగా ఎంతమందికి కనకాంబరాలు ఇష్టమో లేకపోతే సూది మల్లె ఇష్టమో కామెంట్ చేయండి.
తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. సజీవుడు అయిన దేవుడు గనుక నీ సన్నిధానంలోనికి వచ్చి నీ ఆత్మతో సత్యముతో ఆరాధించాలని మీ లేఖన వాక్య భాగము సెలవిస్తున్న ప్రకారంగా మా సంఘాన్ని, సంఘ బిడ్డలను, గ్రామాన్ని, గ్రామ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకుని దీవించి ఆశీర్వదించండి.
మాట్లాడండి. దగ్గర
దేవా, ఇప్పటి వరకు జరిగిన సండే స్కూల్ బిడ్డల ఆరాధనలో మీరు తోడయుండి నడిపించి సహాయం చేసి ఉన్నారు ప్రభువా.
నువ్వేమైనా మాట్లాడతావా మైకి?
సండే స్కూల్ ఆరాధన నడిపించిన కుమార్తెను దీవించండి. దేవా, మీకు స్తోత్రాలు. అలాగే నాయనా, యవనస్తులను బట్టి, యవనస్తులు నడిపిస్తున్న కుమారుని బట్టి, స్త్రీల సమాజాన్ని బట్టి ప్రార్థిస్తూ ఉన్నా, నడిపిస్తున్న అధ్యక్షుల గారిని బట్టి, వాసమని ప్రార్థన చేస్తున్న బిడ్డలను బట్టి, నడిపిస్తున్న సేవకులను బట్టి, స్థానిక సంఘ పెద్దలను బట్టి, సంఘ విశ్వాసులను బట్టి ప్రార్థిస్తూ ఉన్నాం.
చూడండి ఎన్ని ఫ్లవర్స్ వచ్చినాయి. ఇవన్నీ కనకాంబరాలు.
ఈ వారం రోజులు ప్రతి ఒక్క విషయంలో మీ కృప మా అందరికీ తోడుగా ఉంచారు ప్రభువా. పని పాటల్లో చేసుకునే వారికి ఆరోగ్యాలు ఇచ్చారు, ప్రయాణ మార్గాలు చేసుకునే వారికి మార్గాల్లో సురక్షితంగా మీరు తోడై నడిపించారు. అలాగే నైనా ప్రభువా, ఎవరైనా ప్రభువా నీ సన్నిధికి వచ్చి నీ సహాయం కోరి వేడుకున్నట్లయితే వారికి సహాయం చేస్తానన్నారు. ఆపత్కాలంలో నమ్ముకునదగిన దేవుడు, సహాయకుడు మీరే గనుక నైనా నీ యొద్దకు వచ్చిన వారిని ఎంత మాత్రం కూడా త్రోసివేసే దేవుడు కాదు గనుక ఎవరికి శాంతి లేదు, సమాధానం లేదు, నెమ్మది లేదు, ఆనందం లేదు, ఆరోగ్యం లేదు, ఆదరణ లేదు, ఆశీర్వాదం లేదు, అటువంటి బిడ్డలు ప్రభు నీ యొద్దకు వచ్చినప్పుడు గొప్ప కార్యాలు, వారి జీవితంలో మేలైన కార్యాలు నీ యొద్ద ప్రభువా పొందుకున్నట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తూ ఉన్నాం ప్రభువా.
మాట్లాడుకుంటానులే తర్వాత.
ఈ యొక్క ఆదివారం పరిశుద్ధ పునరుత్థానపు ఆరాధన ద్వారా మీ సన్నిధానంలోకి వస్తున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. వారికి ఉన్న అవసరతలన్నీ కూడా తీర్చండి. నీ యొద్దకు వచ్చిన వారికి శాంతి, సమాధానం, నెమ్మదిని అనుగ్రహించండి. నీ యొద్దకు వచ్చిన వారి పట్ల ప్రభు ఎవరికైనా అనారోగ్య బలహీనతలు ఉంటే వారిని స్వస్థపరచండి, ఆరోగ్యాలు ఇవ్వండి. ఆయురారోగ్యాల చేత, ఆయుష్ చేత, దీర్ఘాయువు చేత బిడ్డలను మీరు తృప్తిపరచండి తండ్రి. మీకు వందనాలు, స్తోత్రాలు. సంఘం చుట్టూ నీ కంచి వేయండి నాయన, మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం.
ఎన్ని ఫ్లవర్స్
గ్రామాన్ని బట్టి మీకు వందనాలు. గ్రామ ప్రజలందరినీ కూడా మీరు దీవించండి. ఈ యొక్క ఆదివారం పరిశుద్ధ పునరుత్థానపు ఆరాధన ప్రారంభించినది మొదలుకొని జరుగుతున్న కార్యక్రమాలన్నింటి ద్వారా మీ పరిశుద్ధమైన నామం మహిమ పొందుకున్నట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తూ ఉన్నాం ప్రభువా. ఈ 2025 సంవత్సర కాలంలో జనవరి నెల మాసంలో రెండవ ఆదివారం కనుక మా మధ్యలోనికి ప్రభువా మీ యొక్క సంస్కారపు ఆరాధన, బల్లారాధన ఇవ్వడానికి సంకాపరి గారు వస్తుండగా ప్రయాణ మార్గాల్లో మీరు తోడే నడిపించి సహాయం చేయమని, జరుగుతున్న ప్రభు బల్లారాధనలో కూడా బాలుబొమ్మల బిడ్డలు ప్రభు యోగ్యంగా సిద్ధపడినట్లుగా, ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడినట్లుగా మీరు మాకు సహాయం చేయమని ప్రార్థన చేస్తూ ఈ యొక్క ఆదివారం పరిశుద్ధ పునరుత్థానపు ఆరాధన ప్రారంభం నుండి ముగింపు వరకు మీరే అధ్యక్షునిగా ఉండి వచ్చిన వారందరినీ దీవించి ఇంకా రావాల్సిన వారందరికీ కూడా త్వరితంగా సిద్ధపాటు కలిగి రావడానికి సహాయం చేయమని, ఈ మందిరం చుట్టూ నీ కంచె వేయమని, ఈ ప్రాంగణం చుట్టూ నీ ఆత్మను అభిషేకం ఉంచమని ప్రార్థిస్తూ క్రమముగాను, మర్యాదగాను, దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా, మేలుకరంగా ఈ యొక్క ఆదివారం పరిశుద్ధ పునరుత్థానపు ఆరాధన జరగడానికి సహాయం చేయమని ప్రార్థన చేస్తూ వాతావరణం మీ ఆధ్వర్యంలో ఉంచుకోండి, కరెంటును మీ స్వాధీనంలో ఉంచుకోండి.
నేను చూపించాను అనుకుని ఇవన్నీ చేసి ఎవరైతే కనకాంబరాలు ఇదిగో దీన్ని
సమస్తం మీరే మహిమ ఘనత ప్రభావాలు కీర్తి పొందుకుంటారని ప్రార్థన చేస్తూ యేసుక్రీస్తు వారి నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్.
చూడండి ఎన్ని ఫ్లవర్స్ ఉన్నాయో, చెట్టు నిండుగా పూసినాయి సూది మల్లె.
దేవునికి స్తోత్రం.
మీలో ఎంతమందికి సూది మల్లె ఇష్టమో కామెంట్ చేయండి.
ఆగే.
మీలో ఎంతమందికి సూది మల్లె అంటే ఇష్టమో చెప్పండి, కామెంట్ చేయండి. వారికి ఈ ఫ్లవర్స్ అన్ని పువ్వులన్నీ పంపిస్తాను, సరేనా?
అలాగే ఈ మందిరానికి కంజర్లు, రెండు కంజర్లు దేవుని యొక్క మందిరానికి ఇచ్చారు కనుక
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని, సరేనా? హాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి.
కొరకు ప్రార్థన చేసి వీటిని మరి పాటలు పాడుతుండగా ఉపయోగించాలి కనుక చిన్న ప్రార్థన.
నోటిఫికేషన్స్ వస్తే మీ దగ్గరికి నా వీడియోస్ కనిపిస్తాయి.
మరి స్పాన్సర్ చేసిన వారు ఇలా
నా.
చేస్తే నా వీడియో
ప్రార్థన చేసుకుంటారు. మహాగణుడ మహోన్నతుడ పరిశుద్ధుడ మీ పాదాలకు వందనాలు.
లైక్ చేస్తే నా వీడియోస్ చాలా దూరం వెళ్తాయి.
ఈ సమయంలో దేవుని మందిరాన్ని ప్రేమించి ప్రభువా మరి మందిరానికి ఇచ్చినటువంటి కంజర్లు బట్టి ప్రార్థిస్తూ ఉన్నాం.
లైక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్ అండి.
రెండు కంజర్లు.
మాల కడుతున్నాను, సరేనా? చర్చికి టైం అయిపోతుంది. నిన్ను కోయాలి కానీ కోయలేదు. మేము ఊరికి వెళ్ళాం కదా మొన్న, అప్పటి నుంచి ఇంకా కోయలేదు, అలాగే ఉంది. ఇంకేంటంటే చెప్పండి మీరు. నా వీడియోస్ నచ్చుతున్నాయా మీకు? నచ్చితే చెప్పండి. దారం చిక్కు పడిపోయింది. ఆపండి.